తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీలో ఏదో జరుగుతుందండి, అర్థం కాని విషయం. హరీష్ రావు ఒక సైడు, కేటీఆర్ ఒక సైడు, ఆ కేసీఆర్ కూతురు కవిత ఒక సైడు, ఏమేం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. ఈ మధ్య ఏదో బీజేపీలో విలీనం అవుతుంది బీఆర్ఎస్ అంటున్నారు. దాని విషయంలో మనం ఇప్పుడు కూలంకుషంగా మాట్లాడదాం. బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఈ పార్టీలో ఏదో లోపల లోకలోకలు జరుగుతూ ఉన్నాయి కానీ బహిర్గతం కావడం లేదు. అటు మీడియా ముఖంగా కానీ కనీసం ఆ పార్టీలో మెయిన్ నాయకులు కానీ బయటకు చెప్పడం లేదు ఆ విషయం. అదేంటంటే ఒకప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని పార్టీలకు జెండా పీకేశారు అనే పదం లాంటివి ఆ దగ్గరగా అర్థం వచ్చేలాగా ఉంది. ఈ మధ్య కాలంలో ఒకేసారి రెండు సార్లు హరీష్ రావు ఇంటికి కేటీఆర్ వెళ్ళి భేటీ అయినట్టు సమాచారం. అసలు రెండు సార్లు భేటీ ఎందుకు కావాల్సి వచ్చింది అనేది తెలంగాణ ప్రజలకు అర్థం కావడం. అదేంటో ఉదయం ఒక భేటీ, సాయంత్రం ఒక భేటీ. ఈ భేటీ మధ్యలో కవిత ఉండదు, కేసీఆర్ ఉండడు, ఇంకొక ప్రముఖ నాయకుడు ఉండడు. రెండు గంటల్లో సుదీర్ఘ చర్చలు అంటారు. అదేంటో విచిత్రము, హరీష్ రావు ఇంటికి కేటీఆర్ చాలా కాలం కింద నుంచి వెళ్ళలేదని సమాచారం. మరి ఎందుకో ఏమిటో అర్థం కాదు. అలాంటి పరిస్థితుల్లో హరీష్ రావు ఇంటికి కేటీఆర్ ఇప్పుడు వెళ్ళాడంటే ప్రజలకు ఏమని అర్థమవుతుంది? బీఆర్ఎస్ లో చీలిక వస్తుంది అని నిర్ధారణకు వస్తున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలను వేసుకుని హరీష్ రావు కాంగ్రెస్ పార్టీలో చేరబోతా ఉన్నాడు అనే గాసిప్స్ కూడా నడిచాయి. కాంగ్రెస్ పార్టీలో ఫ్లోర్ లీడర్ గా గుర్తించబోతున్నారు అనే విషయం గాసిప్సే, అది నిజమా కాదా అనేది ఇంకా అంతర్గత విషయమే. అలాగైతే ప్రచారం అయితే జరిగింది. హరీష్ రావు అయితే మీడియా ముఖంగా కొట్టిపారేయడం జరిగింది. కేటీఆర్ మీద ప్రశంసలు కురిపించాడు. మా పార్టీలో కేటీఆర్ నేత అయినా నాకు అభ్యంతరం లేదన్నారు. అసలు కేటీఆర్ నేతగా నడిచేటప్పుడు అభ్యంతరం లేనప్పుడు ప్రత్యేకించి అభ్యంతరం లేదు అన్నాడంటే అందులో ఏదో ప్రత్యేకత ఉందని తెలంగాణ ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఆ ఆ పిమ్మట హరీష్ రావు కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళి కలవడం, అక్కడ ఏం చర్చలు జరిగాయనే విషయం కూడా నర మానవుడికి తెలియదు. ఈ విషయం ఇలా ఉండంగానే కేసీఆర్ కుమార్తె కవిత, లిక్కర్ స్కామ్ లో పేరు పొందినటువంటి కవిత, కేసీఆర్ కి ఆరు పేజీల సుదీర్ఘ లేఖ రాసితే కలవచ్చు కేసీఆర్ ని, కానీ కలవడం ఇష్టం లేకనో లేక కలవలేక అవకాశం లేకనో ఆరు పేజీల లేఖ రాసి, ఆరు పేజీలు లేఖ రాయాలంటే మినిమం రెండు గంటలు పడుతుంది. నువ్వు ప్రధానమంత్రి మోదీకో, రాహుల్ గాంధీకో, లేదా సోనియా గాంధీకో, డొనాల్డ్ ట్రంప్కో, లేదంటే ఇజ్రాయెల్ ప్రధానమంత్రికో కవిత న్యాయం ఇలాంటి వాళ్ళకి లేఖ రాస్తే ఒక అర్థం ఉంటది. కానీ సొంత స్వయాన తండ్రి అయిన కేసీఆర్ కి లేఖ రాయడం విమర్శలకు దారితీస్తాం. ఫోన్ చేసైనా మాట్లాడొచ్చు కేసీఆర్ కి, లేదా జగన్మోహన్ రెడ్డి మాదిరి ఉన్న కేసీఆర్ కి నెంబర్ లేకనో ఫోన్ లేకనో ఉందో మనకు తెలియదు. తెలంగాణ ప్రజలు జుట్టు పిక్కుంటున్నారు, ఏంది కూతురు ఏంది, తండ్రికి లేఖ రాయడం ఏంది అని. బీఆర్ఎస్ ను కవిత కూడా వీడిపోబోతా ఉందా అని అనుమానాలు కూడా రేకెత్తుతా ఉంది. అన్యాయం జరిగింది అని ఆవేదన వ్యక్తం చేస్తుంది. అందుకు లిక్కర్ స్కామ్ లో వేల కోట్లు సంపాదించినా కూడా అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తారు. సంపాదించే వాళ్ళకే కదా ఆవేదన ఉంటుంది, సంపాదన ఏమి లేని వాళ్ళకి ఏమి ఉండదు. ఆ లేఖలో అన్యాయం జరిగిందని రాయకుండా రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టినప్పటి నుంచి పనిచేస్తున్న సీనియర్ నాయకులకి మన పార్టీలో సరైన గౌరవం దక్కలేదంటూ, ఇప్పుడు దక్కలేదు, గతంలో దక్కలేదంటూ వారంతా చాలా మంది అసంతృప్తితో ఉన్నారన్నట్టు ఇప్పుడు కవితకి జ్ఞానోదయం అయినట్టు ఇటీవల వరంగల్ సమీపంలో ఏర్పాటు చేసినట్టు భారీ బహిరంగ సభలో ఒక్కరిని కూడా స్టేజీ మీద మాట్లాడనీయకుండా నేరుగా కేసీఆర్ ఒక్కడంటే ఒక్కడే వచ్చి మాట్లాడి వెళ్ళిపోవడంతో తెలంగాణ ప్రజలంతా అసంతృప్తిగా ఉన్నారంటూ ఎవరూ లేరు ఈమె లేఖలో. కేసీఆర్ మాట్లాడడంలో తప్పు లేదు, కానీ కేసీఆర్ వచ్చే ముందు ఒక పది పదిహేను మంది సీనియర్ నేతలకైతే టీఆర్ఎస్ పెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక మంది అనేక మందిని ఎంపీల్ని ఎమ్మెల్యేని చేసి కేసీఆర్ చేసిన ప్రసంగం మీద కూడా కవితక్క అసంతృప్తి వ్యక్తం చేసింది. బీజేపీ గురించి కూడా రెండు నిమిషాలే మాట్లాడడం, బీజేపీని కూడా సాఫ్ట్ కార్నర్ లో మాట్లాడే విషయం, ఇవన్నీ చూస్తూ ఉంటే T R S and come B R S B J P పార్టీలో విలీనం కాబోతా ఉందని, బీఆర్ఎస్ ని బీజేపీలో విలీనం చేసి విలీనం చేసి తెలంగాణలో ఎన్నికలకు అయితే వెళ్లి టీఆర్ఎస్ బీజేపీ అధికారంలోకి వస్తే మరొకసారి కేసీఆర్ ని ముఖ్యమంత్రి చేయబోతున్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తా ఉంది. ఆ ప్రచారానికి ఎంతో బలం కలిగే విధంగా కేసీఆర్ ఆ సభలో మాట్లాడారు అని చెప్పేసి ఆ లేఖ ద్వారా కేసీఆర్ కే తెలియజేసింది. కేసీఆర్ మాట్లాడిన మాటల్లో భావనే కేసీఆర్ కి తెలియజేసింది మహాతల్లి. బీఆర్ఎస్ లో నాయకులకి మొత్తం మీద మాట్లాడే స్వేచ్ఛ లేదని చెప్పేసింది. ఒక నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ లేదట. ఇరవై ఒక్క సంవత్సరాలు వారు పడ్డ కష్టానికి ఈ పార్టీలో ఫలితం దక్కలేదని చెప్పేసింది. చాలా మంది బీఆర్ఎస్ నేతలంతా బీజేపీ వైపు, కాంగ్రెస్ వైపు, చాలా మంది మెజార్టీ భాగం టీడీ వైపు టీడీపీ వైపు కూడా చూస్తా ఉన్నారని, విద్యా సంస్థల మల్లారెడ్డి కూడా చంద్రబాబు నాయుడిని కలిశారని ఇటీవల రాబోయే కొద్ది రోజుల్లో మన బీఆర్ఎస్ పార్టీ నుంచి టీడీపీలోకి పదుల సంఖ్యలో వెళ్ళబోతారని చెప్తా ఉంది. ఇదే విషయాన్ని లేఖలో కేసీఆర్ ద్వారా తెలిపింది. అసలు బీఆర్ఎస్ పార్టీలో కవితనైన నేను, కేటీఆర్ నైన నేను తప్ప మిగతా వాళ్ళు ఎవరూ లబ్ధి పొందలేదు అని కూడా మన నర్మగర్భంగా చెప్తా ఉంది. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం తెలంగాణ మీద పడితే మన పార్టీ ఎక్కడికో అతకపాతాళం లేకపోతుందని కూడా చెప్తా. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి విలీనమయ్యే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయని వరంగల్ సభ ద్వారా మీ యొక్క స్పీచ్ ద్వారా నాకు అది అర్థమైంది నాయన గారు అని చెప్పింది. బీజేపీని మాత్రమే వదిలేసి కాంగ్రెస్ ని టార్గెట్ చేయడం వల్ల లాభం లేదంటూ ఇప్పటికే బీఆర్ఎస్ లో కేసీఆర్ది ఒకదారిగా ఉంది, కేటీఆర్ది ఒకదారిగా ఉంది, హరీష్ రావుది ఒకదారిగా ఉంది, ఇంకా నా దావ అందరికీ తెలిసిందే అంటూ ఇదంతా చూడబోతా ఉంటే బీఆర్ఎస్ పార్టీలో రాబోయే రోజుల్లో పరిస్థితి చాలా తేడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో షర్మిల, జగన్, విజయమ్మ కుటుంబంలో ఎలాగైతే చిచ్చులు మొదలయ్యాయో తెలంగాణలో కేసీఆర్, కేటీఆర్, కవితక్క, తైతక్క వీళ్ళ జీవితాలు కూడా అలాగే కుటుంబ వ్యవహారాలు తయారయ్యాయి. మొత్తానికైతే బీఆర్ఎస్లో సంచలనాలకి సంచలనాలు జరగబోతూ ఉన్నాయి. ఇలాంటి సంచలనాల మీద మరి ఏదైనా అప్డేట్ వస్తే మళ్ళీ ఒక వీడియో చేస్తాను. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.